మీ అందరికి ఒక యూఎస్బి కేబుల్ చూపించాలి. టైప్ సి కేబుల్ ఉంది కదా, నేను చూసిన అన్ని కేబుల్లో ఇది కొంచెం నాకు బాగా నచ్చింది అబ్బా. ఎందుకంటే మేబీ నార్మల్ కేబుల్ మనం ఛార్జింగ్ ఎంత స్పీడ్ పెడతాము, అది అసలు మన ఫోన్కి ఎంత స్పీడ్గా ఎక్కుతుంది అనేది మనం ఐడెంటిఫై చేయలేము. కానీ కేబుల్లో నా స్పెషాలిటీ ఏంటో తెలుసా, మనం ఎప్పుడైతే ఛార్జ్ పెడతాం మన ఫోన్ ఎంత స్పీడ్ రిసీవ్ చేసుకుంటుంది. ఎగ్జాంపుల్ నా phone one twenty watts speed receive చేసుకుంటుంది, కానీ కేబుల్తో పెడతాం కదా, ఇప్పుడు నా ఫోన్ సిచ్యువేషన్ బట్టి హీట్ బట్టి ఎంత ఎంత స్పీడ్ రిసీవ్ చేసుకుంటుంది అనేది మనకి అక్కడ మెన్షన్ అవుతుంది. ఎగ్జాంపుల్ మీకు నా ట్యాబ్కి ఛార్జింగ్ పెట్టా చూడండి, ఇది మ్యాక్సిమం ఫైవ్ వాట్స్ దాకా లాక్కుంటుంది. తర్వాత నా పవర్ బ్యాంక్ కూడా పెట్టా, power bank already full charge ఉంది, దానివల్ల అది only five watts six watts seven watts లాక్కుంటుంది. Charge లేని టైంలో అప్ టు అది ట్వంటీ సెవెన్ వాట్స్ దాకా ఛార్జింగ్ అనేది చూపిస్తుంది, ఎంత ఎంత స్పీడ్లో ఛార్జింగ్ లాక్కుంటుంది అని. నా ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు మినిమం థర్టీ వాట్స్ దాకా వెళ్తుంది. ఆ థర్టీ వాట్స్ ఎప్పుడైతే వెళ్తుందో నా ఫోన్ ఛార్జ్ కూడా చాలా స్పీడ్గా అవుతుంది. ఎప్పుడైతే నా ఫోన్ హీట్ అవుతుందో ఆ ఛార్జ్ అనేది చాలా స్లో అవుతుంది. Example five watts, ten watts, thirteen watts. అలాగే ఈ కేబుల్ అనేది చాలా యూజ్ అవుతుంది ఛార్జ్ పెట్టేటప్పుడు. నాకైతే నచ్చింది. మీ థాట్ ఎలా ఉంది కేబుల్ గురించి అనేది కామెంట్ చేయండి, నేను కూడా థింక్ చేస్తాను.